ఈ ప్లేస్ని ఏంటంటే అగ్నితీర్థం అంటారు. రామేశ్వరం దగ్గర వచ్చిన ప్రతి భక్తులు కంపల్సరిగా ఈ అగ్నితీర్థంలో ఈ సముద్రంలో స్నానం చేసి తర్వాత 22 బావుల తీర్థాల ఆ వాటర్ని కూడా పోయించుకొని తర్వాత మాత్రమే జ్యోతిర్లింగ దర్శనం కోసం వెళ్తారనమాట. ఎందుకంటే శ్రీరాముడు కూడా ఇలాగ చేసిన తర్వాతనే ఆ జ్యోతిర్లింగాన్ని స్థాపించారు అని చెప్తూ ఉంటారు కదా మన పురాణాలు. సో అదే పద్ధతిని ఇక్కడ వచ్చిన ప్రతి భక్తులు ఆచరిస్తూ ఉంటారు. సో ఇక్కడైతే అలలు అంతగా రావు. దీని అలలు ఎక్కువ రాకపోవడానికి కూడా ఏదో శాపం అయితే ఉంది ఆ సముద్రంకి అని అయితే చెప్పారు అక్కడ మాకు కొంతమంది. సో ఇది మార్నింగ్ 6 o'clock టైంలో అనమాట. అప్పటి వరకు వర్షం పడుతూ ఉంది. వర్షం సడన్గా తగ్గేసరికి అందరూ ఒకేసారి వెళ్ళి మునిగేశారు. తర్వాత 22 బావులు వాటర్ పోయించుకున్నాము, జ్యోతిర్లింగ దర్శనానికి వెళ్ళాము. చాలా బాగా జరిగింది.